Tollywood star heroine Samantha health issue కారణంగా కొంతకాలంగా సినిమాలకు దూరంగా ఉంది. ఇండస్ట్రీలో శామ్ స్టార్ హీరోయిన్ గా కొనసాగుతున్న సమయంలో మయోసైటిస్ వ్యాధి బారిన పడింది. అప్పటి నుంచి samantha ఈ వ్యాధితో పోరాటం చేస్తుంది. తాను కమిట్ అయిన సినిమాలను పూర్తి చేసి సినిమాలకు బ్రేక్ ఇచ్చిన శామ్ ప్రస్తుతం మయోసైటిస్ ట్రీట్మెంట్ తీసుకుంటుంది. ఎంతో కఠినమైన చికిత్స తీసుకుంటూ ఈ వ్యాధి నుంచి బయటపడటానికి ప్రయత్నాలు చేస్తుంది. నాగ చైతన్యతో విడాకుల ఇష్యూతో మానసికంగా దెబ్బతిన్న సమయంలోనే ఈ వ్యాధి బారిన పడిన శామ్ తన టఫ్ టైం నుంచి బయటపడేందుకు ఓ వారియర్లా పోరాడుతుందంటూ ఆమె ఫ్యాన్స్ పొగడ్తల వర్షం కురిపిస్తుంటారు. ఇక సినిమాల నుంచి బ్రేక్ తీసుకున్నప్పటికీ ఫ్యాన్స్తో మాత్రం సోషల్ మీడియా ద్వారా టచ్లో ఉంటూ ఎప్పటికప్పుడు తన హెల్త్ అప్డేట్స్ను పోస్ట్ చేస్తూ ఉంటుంది. తాజాగా samantha తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో ఓజోన్ థెరపీ తీసుకుంటున్నట్టుగా షేర్ చేసిన ఒక ఫోటో ఇప్పుడు వైరల్గా మారింది. ఈ ఫోటోను చూసి శామ్ ఫ్యాన్స్ తెగ ఫీల్ అవుతున్నారు. ఏంటి samanthaకు ఇంకా ఆరోగ్యం బాగు కాలేదా, ఇంకా సమస్యతో బాధపడుతూనే ఉందా అంటూ బాధపడుతున్నారు. samantha త్వరగా కోలుకోవాలంటూ కామెంట్లు పెడుతున్నారు. ఆ స్టోరీకి సంబంధించిన స్క్రీన్ షాట్ ఫోటోని అభిమానులు సోషల్ మీడియాలో తెగ వైరల్ చేస్తున్నారు. కాగా samantha ప్రస్తుతం ఆమె ఆ వ్యాధికి సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకుంటోంది. అలాగే ఇప్పుడిప్పుడే ఆ అనారోగ్య సమస్యల నుంచి నెమ్మదిగా కోలుకుంటుందని తెలుస్తోంది. మరోవైపు తన బిజినెస్లు, ఫౌండేషన్స్ పై కూడా దృష్టి పెట్టింది. త్వరలోనే శామ్ మళ్లీ సినిమాలోకి రీ ఎంట్రీ ఇవ్వబోతున్నట్లు ఇటీవల సోషల్ మీడియాలో వార్తలు వినిపించాయి. ఈ టైంలో తన ట్రీట్మెంట్ పై samantha చేసిన ట్వీట్ ఇప్పుడు వైరల్ గా మారింది. ఇక samantha ఎప్పుడెప్పుడు ఆరోగ్యం కుదుటపడి మళ్లీ సినిమాలోకి ఎంట్రీ ఇస్తుందా అని అభిమానులు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. శామ్ గత ఏడాది ఖుషి సినిమాతో ప్రేక్షకులను పలకరించింది. ఈ సినిమా తర్వాత samantha చేతిలో పలు సినిమాలు ఉన్నప్పటికీ ఆరోగ్య పరిస్థితుల వల్ల ఆమె అడ్వాన్స్ ని కూడా నిర్మాతలకు తిరిగి ఇచ్చేసింది. దీంతో samantha రీ ఎంట్రీ కోసం అభిమానులు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. శామ్ కమ్ బ్యాక్ కోసం ప్రార్థనలు చేస్తున్నారు.